హాయ్ అందరికీ, అమ్మవారికి కాసుల మాల ఎలా తయారు చేయాలో చూద్దామా? శ్రావణ మాసం వచ్చేసింది కదా. నేను ఇల్లంతా వెతికాను, ఈ కాయిన్సే దొరికింది. ఈ గూగుల్ పే ఫోన్పే వచ్చిన తర్వాతకి ఇంట్లో చిల్లరే కనిపించడం లేదు. సరే, కాసుల మాల ఎలా చేయాలో చూసుకుందామా? ఈ చిల్లరంతా అన్నిటినీ వాష్ చేయండి, ఎందుకంటే చేతులు మారుతూ ఉంటాయి కాబట్టి. పూర్తిగా కాయిన్స్ ఆరిన తర్వాత ప్లాస్టర్ని తీసుకోండి. ఇలా కాయిన్స్ని అన్నిటినీ ఒక్కొక్కటిగా అతికించండి. మళ్ళీ కాయిన్స్ మీద ప్లాస్టర్ని వేయండి. అలా వేస్తే కదలకుండా మంచిగా ఉంటుంది. మొత్తం వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోండి. ఆ తర్వాత లాకెట్ చేయడానికి ఇంకో ప్లాస్టర్ని తీసుకోండి. ఇలా రౌండ్గా పెట్టుకోండి. ఆ పైన కూడా ప్లాస్టర్ వేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా ఉన్న ప్లాస్టర్ని కట్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే లాకెట్ హ్యాంగింగ్గా ఒక 5 రూపీస్ కాయిన్ కానీ 1 రూపీ కాయిన్ అతికించుకోండి, బాగుంటుంది. అన్నీ ఒకటే వరుసగా వచ్చేలాగా ఇలా అతికించండి. అంతే, పసుపు కుంకుమలతో అలంకరిస్తే బొట్లు పెట్టేసుకుంటే అయిపోతుంది కాసుల మాల రెడీ చేయడం. నచ్చిందా మరి ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.